శ్రీకాళహస్తి నియోజకవర్గం ఈసారి వైసీపీ చేతుల్లోనే ఉంది. ఇక్కడి నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై ముప్పై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. గత ఏడు ఎన్నికల్లో ఐదు సార్లు టీడీపీ గెలిచినా గత ఎన్నికల్లో ఆ పార్టీకి భారీ ఓటమి షాక్ ఇచ్చింది. అయితే ఈసారి ఇక్కడ గాలి మళ్లీ టీడీపీ వైపు మళ్లినట్లుగా కనిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన కుమార్తె పవిత్రారెడ్డి ఆధిపత్య ధోరణి, అధికారులపైన చేయి చేసుకోవడం వంటి వాటితో పాటు అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యేపై భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలు, సామాన్య కార్యకర్తలను పట్టించుకోకపోవడం వైసీపీకి ప్రతికూలంగా మారాయి. ఎస్సీవీ నాయుడు వంటి నేత పార్టీని వీడటం వైసీపీకి మైనస్. ఇక బొజ్జల మరణంతో టీడీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డికి సానుభూతి ఉంది. దీనికి తోడు టీడీపీ హయాంలోనే బాగుందనే ఫీలింగ్ జనాల్లో ఉంది. ఇక్కడ కాపు ఓట్లు కూడా ఎక్కువగా ఉండడంతో జనసేన సపోర్ట్ టీడీపీకి బాగా కలిసి రానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.